Hello friends, welcome back to our channel. మధ్యతరగతి కుటుంబానికి కారు ఉండాలన్న రతన్ టాటా లక్ష్యాన్ని నెరవేర్చడానికి టాటా కంపెనీ ప్రయత్నిస్తోంది. కార్ల తయారీలో ప్రపంచ దిగ్గజ కంపెనీలో ఒకటైన టాటా మోటార్స్ త్వరలో జరగనున్న ఆటో ఎక్స్పో 2025లో ఏకంగా మూడు కార్లను ఆవిష్కరించనుంది. అత్యంత తక్కువ ధరకే వీటిని మార్కెట్లోకి తీసుకురానుండడం విశేషం. టాటా మోటార్స్ మూడు కొత్త కార్లను ఆవిష్కరించనుంది. Punch, Tiago, Tigor face lift models ధర కూడా బడ్జెట్లోనే ఉంటుందని సమాచారం. ప్రతి ఒక్క కుటుంబానికి కారు ఉండాలన్న రతన్ టాటా లక్ష్యాన్ని నెరవేర్చడానికి టాటా కంపెనీ ప్రయత్నిస్తోంది. అందుకే కార్ల ధరలు తగ్గించి విడుదల చేయనుందని తెలుస్తోంది. Auto Expo Bharat Mobility Global Expo 2025 ఢిల్లీలోని భారత్ మండపంలో జరుగుతుంది. అదేవిధంగా ద్వారకా యశోభూమిలో కూడా నిర్వహిస్తారు. గ్రేటర్ నోయిడా ఎక్స్పో మార్ట్ సెంటర్లో 2 రోజుల పాటు జరుగుతుంది. ఈ ఎగ్జిబిషన్లో దేశ విదేశీ కంపెనీలతో పాటు దాదాపు 5 లక్షల మంది పాల్గొంటారని నిర్వాహకులైతే అంచనా వేస్తున్నారు. మొదట ఢిల్లీ నోయిడాలో కార్ ఎగ్జిబిషన్ ప్రారంభం కానుంది. ఇందులో పలు ప్రముఖ కార్ కంపెనీలు తమ కార్లను ప్రదర్శించనున్నాయి. టాటా మోటార్స్ ఆటో ఎక్స్పో 2025లో మూడు కొత్త కార్లను తీసుకురానుంది. మధ్యతరగతి కుటుంబాల అవసరాలు తీర్చేలా ఈ కార్లు డిజైన్ చేసినట్లు టాటా కంపెనీ ప్రకటించింది. అందుకే వీటి ధర కూడా 6 లక్షల లోపు ఉండనుందని సమాచారం. ఈ ఏడాది మూడు కొత్త ఫేస్ లిఫ్ట్ మోడల్స్ను ఆవిష్కరిస్తామని టాటా కంపెనీ ఇప్పటికే ప్రకటించింది. ఎగ్జిబిషన్లో ప్రదర్శించనున్న టాటా కొత్త కార్ల గురించి తెలుసుకుందాం. ప్రముఖ మైక్రో ఎస్యూవీ పంచ్ న్యూ లుక్తో మార్కెట్లోకి రానుంది. ఎల్ఈడీ ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్, కొత్త grill, DRL light, 10.25 inches touch screen infotainment system, wireless CarPlay, Android Auto వంటి అధునాతన ఫీచర్లు ఇందులో ఉంటాయట. దీని ధర దాదాపు 6 లక్షలు ఉండొచ్చని అంచనా. అనగా డిజైన్లో అందంగా ఉంటుంది టాటా టియాగో. టాటా కంపెనీకి ఇష్టమైన కార్లలో ఒకటైన టియాగో కొత్త వెర్షన్ కూడా ఎగ్జిబిషన్లో మెరవనుంది. ఈ ఫేస్ లిఫ్ట్ మోడల్లో కొత్త హెడ్ ల్యాంప్లు, డిఆర్ఎల్తో కూడిన radiator grille, wireless charging, USB Type C port, కొత్త ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ వంటి బెస్ట్ ఫీచర్లు ఉండనున్నాయి. దీని ధర కూడా 5 లక్షలు ఉండొచ్చని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. టాటా ప్రముఖ సెడాన్ టిగోర్ ఫేస్ లిఫ్ట్ కూడా ఎగ్జిబిషన్లో ఉంటుంది. ఈ కారులో 1.2 litre petrol, CNG engine, 5 speed manual automatic transmission ఉండొచ్చు. ఈ కారు లీటర్ పెట్రోల్కు 19.43 నుంచి 28.06 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోందని తెలుస్తోంది. దీని ధర 6 లక్షలు ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.